అందరికీ నమస్కారం. ఈరోజు dhyanam పూర్తయిందా? రెండవసారి ధ్యానానికి కూడా ఏర్పాటు చేసుకున్నారా? క్రమం తప్పని ధ్యాన సాధన చేద్దాం. dhyanam ద్వారా వచ్చే పూర్తి ఫలితాలని పొందే దిశగా మన అడుగులు వేద్దాం. dhyanam ప్రతిరోజు చేస్తూ ఉంటే మన లోపల ఆ విశ్వశక్తి నిండిపోతూ ఉంటే మన జ్ఞాన పరిధి పెరుగుతూ ఉంటుంది. ధ్యాన పరిధి పెరిగే కొద్దీ జ్ఞాన పరిధి కూడా పెరుగుతుంది. ఈ జ్ఞాన పరిధి పెరగటం రెండు రకాలు, ఇంకా ఇంకా రకాలు కూడా ఉన్నాయి. వాటిని గురించి మాట్లాడుకుందాం. మనకి తెలుస్తూ ఆ జ్ఞానం మనకు అందుతూ అది మనం అర్థం చేసుకునే విధంగా ఆ జ్ఞానం మనకు రావటం ఒక పద్ధతి, అంటే ప్రాపంచికం. రెండవది, ధ్యానంలో కూర్చున్నప్పుడు మనకి తెలియకుండానే ఆ లోపల ఉన్నప్పుడు మాత్రమే గుర్తుంటాయి, ఆ లోపల ఉన్నప్పుడు మాత్రమే తెలుస్తూ ఉంటాయి, ఆ లోపల ధ్యానంలో ఉన్నప్పుడు మాత్రమే మన లోపల ఆ అనుభూతులు కలుగుతూ ఉంటాయి. బయటకు వచ్చిన తర్వాత గుర్తుండదు. ఇది రెండవ రకం. ఇంకా కళల ద్వారా, వీటి ద్వారా కూడా మన జ్ఞాన పరిధి పెరుగుతూ ఉంటుంది. అట్లానే ఈ dhyanam బాగా చేసే కొద్దీ ఈ జ్ఞాన పరిధి కూడా పెరుగుతూ ఉంటుందన్నమాట. ఎప్పుడైతే ఈ జ్ఞాన పరిధి పెరిగిందో మీలో కాన్ఫిడెన్స్ పెరిగిపోతూ ఉంటుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఎప్పుడైతే ఈ ఆత్మవిశ్వాసం పెరిగిందో మీ జీవితం సాఫీగా వెళ్తుందన్నమాట. ఆత్మవిశ్వాసమే మనకు లేకపోతే మన జీవితం ప్రతి చిన్నదానికి భయపడిపోతూ ఉంటాం. ప్రతి చిన్న విషయానికి కూడా కంగారు పడిపోతూ ఏమైపోతుందో, ఎలా అయిపోతుందో, ఏం చెయ్యాలో అర్థం కాక ఎవరిని కనుక్కోవాలి, ఎలా మనకు సపోర్ట్ చేసేవాళ్ళు లేరు, ఇట్లా అన్నీ ప్రతి చిన్న విషయానికి కూడా గందరగోళ పడిపోతూ ఉంటాం. ఎప్పుడైతే ఈ ఈ ఆత్మవిశ్వాసం, ఆత్మజ్ఞానం, ఆత్మవిశ్వాసం పెరిగిందో మనలో ఒక రకం ఒక రకమైన నిశ్చలమైన స్థితి వస్తుంది.
ఎప్పుడైతే ఆ నిశ్చలమైన స్థితి వస్తుందో మన జీవితం సాఫీగా వెళ్ళడానికి పనికొస్తుంది. చాలామందిని గమనించండి, చిన్న చిన్న విషయాలకే కంగారు పడిపోతూ, ఇబ్బంది పడిపోతూ, ఆ చిన్న సమస్యల్ని పెద్ద పెద్ద సమస్యలుగా చిత్రీకరించుకొని చివరికి తమ దేహాలనే త్యాగం చేసేదాకా వెళ్తూ ఉన్నారు. కానీ ఎప్పుడైతే ఈ ధ్యాన సాధన ప్రతిరోజు జరుగుతూ ఉంటుందో, ఈ విశ్వశక్తి మన లోపల నిండిపోతూ ఉంటుందో, పెద్ద పెద్ద సమస్యలు కూడా చిన్న చిన్న సమస్యలుగా మారిపోతూ మన కళ్ళకి మన జ్ఞానానికి అనిపిస్తూ అవన్నీ కూడా దూది పింజల్లాగా తేలిపో తేలిపోయి పక్కెళ్ళిపోతూ ఉంటాయి. మీరు ఊరికే ఈ భౌతికమైన ప్రాణశక్తినే రెండుసార్లు ఏదన్నా ఇబ్బంది అనిపించినప్పుడు అని నిండా రెండు మూడు సార్లు గాలి తీసుకొని తీసుకొని వదిలేస్తే మీలో ఏదో శక్తి నిండిపోయినట్లుగా అనిపిస్తుంది, ఏదో శక్తిని పుంజుకున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. అటువంటిది మరి ఈ విశ్వశక్తి, ఈ ఆత్మజ్ఞానం ఇవన్నీ నిండినప్పుడు ఈ ఆత్మవిశ్వాసం తొణికెసలాడుతూ ఉంటే జీవితం చాలా హ్యాపీగా ఉంటుంది. జీవితాన్ని మనం చూసే కోణం మారిపోతూ ఉంటుంది. జీవితం అంటే భయం లేకుండా జీవితాన్ని హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ ముందుకెళ్ళటానికి పనికొస్తుంది. మనం హ్యాపీగా ముందుకెళ్ళటమే కాకుండా మన పిల్లలు కావచ్చు, మన బంధువులు కావచ్చు, మన స్నేహితులు వీళ్ళు కావచ్చు, అందరికీ కూడా ధైర్యాన్ని ఇస్తూ వాళ్ళ జీవితాలను కూడా ముందుకు తీసుకెళ్ళటానికి కూడా మనం సపోర్ట్గా నిలబడటానికి కూడా పనికొస్తాం. అంత శక్తి ఉంది ఈ ఆత్మ జ్ఞానానికి, ఈ ఆత్మ విశ్వాసానికి. ఈ ఆత్మవిశ్వాసాన్ని ప్రతిరోజు సాధన చేయటం ద్వారా తెలియకుండానే మనలో పెంచుకుంటాం. కొన్ని విషయాలు తెలిసి జ్ఞానం ఏర్పడుతుంది, కొన్ని విషయాలు లోపల తెలిస్తే కానీ బయటికి తెలియకుండానే జ్ఞానం ఏర్పడుతుంది. మరి మన లోపల తెలిసి బయటికి తెలియకపోతే ఏంటి ఉపయోగం? ఇవి క్రమేపీ క్రమేపీ ఇంకా సాధన ఇంకా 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 ముందుకెళ్ళే కొద్దీ అవి కూడా మనకి తెలుస్తూ ఉంటాయి, మన జీవితంలో మనకు ఉపయోగపడుతూ ఉంటాయి. ఇప్పుడు తెలియపోయిన ఈ ఆత్మలో అంటే మన లోపల ఉన్న ఆ సోల్ స్థితిలో ఆ జ్ఞానం నిండిపోతూ ప్రతి కణంలో కూడా నిండిపోతూ మన ధైర్యం, స్థైర్యం ఇవన్నీ కూడా రూపుదిద్దుకుంటూ ఉంటాయి.
జీవితం చాలా హ్యాపీగా ఉండాలి అంటే ఈ ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవాలి. మన ఆత్మవిశ్వాసం ఎంత పెరిగితే కొండంత సమస్య కూడా దూది పింజలాగా తేలిపోతుంది. ఆ ఆత్మవిశ్వాసమే లేకపోతే దూది పింజ అంటే గింజ, పత్తిలో ఉండే ఒక గింజ, ఆ అంత సమస్య కూడా పెద్ద కొండంతగా కనపడుతుంది. కొండంతగా కనపడి మన జీవితాన్ని మనం భయపడి ఇంకో రకంగా ఇంకో రకంగా ఈ జీవితాన్ని క్లోజ్ చేసుకునే దిశగా అడుగులేస్తూ ఉంటాం. ఆలోచించండి, ఆత్మవిశ్వాసం ఎంత పెరిగితే మనము మన పిల్లలు చాలా హ్యాపీగా ఉండటానికి పనికొస్తుంది. దీనికోసం మనం చేయాల్సింది ఏమీ లేదు, ఒకే ఒకటి సాధన, ధ్యాన సాధన, క్రమం తప్పని సాధన. దీనికి ఏ ఖర్చు లేదు, ఏ కష్టము లేదు. రోజు కొంత సమయాన్ని ఆ ధ్యాన సాధనకి కేటాయిస్తే చాలు. రోజుకు రెండు సార్లుగా dhyanam చేస్తూ ఉంటే తెలియకుండానే మన జీవితాల్లో అన్ని మార్పులు జరుగుతూ ఉంటాయి. ఈరోజు dhyanam చేసి నాకు కుదరట్లేదు, నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది, నాకు ఆలోచనలు వస్తున్నాయి, ఇలా అనుకుంటూ ఉన్నాము అంటే అది మన అమాయకత్వం. ఎవరికైనా సరే కూర్చోగానే అన్నీ కుదరవు. ఒక చదువుకోవడానికే మనకి పద్నాలుగు పదిహేను సంవత్సరాలు పడుతుంది. పద్నాలుగు పదిహేను సంవత్సరాలకు కూడా ఈ భౌతికమైన చదువు చదవటానికే కేవలం చూసింది అక్కడ ఉన్నదాన్ని చదవటానికి, దాని గురించి మినిమం ఆలోచించడానికే ఆ పదిహేను సంవత్సరాలు పడుతుంది. మరి ఇది అగోచరమైన విద్య, అంటే కనపడని విద్య, బ్రహ్మ విద్య అంటారు దీన్ని. మరి దీన్ని తెలుసుకోవాలి అంటే ఎంత టైం పడుతుంది? అందుకని కూర్చొని కూర్చోగానే నాకు dhyanam కుదరాలి, నాకు ఏ నొప్పులు లేకుండా ఉండాలి, నాకంతా హ్యాపీగా ఉండాలి అనుకోకండి. మీకు బయట జీవితాల్లో రావాల్సిన సమస్యలు కూడా, ఇబ్బందులు కూడా ఇక్కడ వచ్చే ధ్యానంలో వచ్చే ఈ చిన్న చిన్న నొప్పులతోటి, విసుగుతోటి, ఆ ఇబ్బ చిన్న చిన్న ఇబ్బందులతోటే ఇక్కడే క్లియర్ అయిపోతూ ఉంటాయి. అక్కడ తక్కువ శాతం వస్తూ ఉంటాయి బయట ప్రాపంచిక జీవితంలో. అందుకని కూర్చోగానే కుదరాలని కోరుకోబాకండి. ముందు ఆ సాధన చేయడానికి ప్రయత్నం చేద్దాం. ప్రతిరోజు సాధన చేస్తూ ఉంటే అన్నీ సరవుతాయి. సాధన చేసే కొద్దీ ప్రతిదీ సాధ్యమే. సాధన చేయకుండా ఏదీ రాదు. క్రమం తప్పని సాధన, అది కూడా క్రమం తప్పని సాధన ఎప్పుడైతే చేస్తామో తెలియకుండానే మన అవసరాలు, మన కోరికలు ప్రతిదీ కూడా మనకి తెలియకుండానే తీరిపోతాయి.
క్రమం తప్పని సాధన చేద్దాం, మన జీవితాన్ని సుఖంగా సాఫీగా నడిచే దిశగా తీసుకెళ్దాం. Okay, thank you.